మేము చెప్తా ఈ కాంగ్రెస్ వాళ్ళ స్కామ్లు చెప్పాలి. A for Adani scam, B for Bofors scam, C for CWC coal scam, D for Damad Devar scam, E for employment guarantee scam, F for fodder scam, G for Ghaziabad provident fund scam, H for Harsha Mehta Stockholm, I for IPL scam, J for junior teachers recruitment scam, K for Kotak Parke stock market scam, L for LIC housing scam. ఇంకొక 40 సెకండ్లు సార్, మీడియా మిత్రులు కొద్దిగా కోపంకు రాకుండి. M for mining scam, N for non banking financial companies NBFC scam, O for Oriental Bank scam, P for Punjab secret scam, Q for qualification certification scam, R for railway ration card scam, అదేవిధంగా S for Satyam scam, T for telecom 2G tourism scam, UTI scam, V for Volkswagen equity scam, W for WP telecom scam, X for X-rated by Congress scam, Y for yours truly Damanji, Z for the sleeping government of India and the state. ఇది వాళ్ళ స్కామ్ సార్. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ప్రతినిత్యం కార్తీక దీపం చూస్తారు మన ఇళ్ళ ఆడోళ్ళు సీరియల్ లెక్క. ఏంటంటే ఆడనేమో ఈడీ ట్రాపింగు, ఈడనేమో ఫోన్ ట్యాపింగ్. వీరున్నారు వారున్నారు, 10 లక్షల మంది ఫోన్లు ఎందుకు పని చేస్తామండి? 10 లక్షల ఫోన్ ట్యాపింగ్. ఒక యూట్యూబ్ ఛానల్ ఒక టీవీ నడవాలంటే 300 మంది కావాలి మీకు. ఒక ఫోన్ ట్యాపింగ్ కావాలి, ఆఫీసులు కావాలంటే 10 లక్షల ఆఫీసులు హైదరాబాద్ ఉన్నాయా సార్? వారు మాట్లాడతారు, దానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, వాళ్ళ ప్రధానమంత్రి గారి ఫోన్ ట్యాపింగ్ కూడా మాట్లాడతారు. ఈ అసలు విషయాలు చేయండి రా నాయన అంటే ఆర్ఆర్ ట్యాక్స్, మేమంటే డబుల్ ఆర్ ట్యాక్స్లో ఫస్ట్, 6 గ్యారెంటీల పనిలో లాస్ట్ వాళ్ళ పని ఇది. మీ ఏం చెప్పాలి, 6 గ్యారెంటీ అమల్లో బ్యాక్వర్డు, ఆర్ఆర్ ట్యాక్స్లో ఫార్వర్డు, కాంగ్రెస్ అంటేనే అక్వాడు. కొద్దిగా రాసుకుంటారా సార్ మీరు ఇది కొద్దిగా ప్లీజ్. 6 గ్యారంటీల అమల్లో బ్యాక్వర్డ్ రేవంత్ రెడ్డి గారు, ఆర్ఆర్ ట్యాక్స్లో ఫార్వర్డ్ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ కూడా గాంధీ అంటే అయిపోతుంది, ఎందుకంటే వీరిద్దరు పేర్లు ఏంటంటే ఇద్దరు. ఇప్పుడంటే కొత్తగా బిల్డర్లు అందరూ ఫోన్ చేస్తారు, సార్ స్క్వేర్ ఫీట్కు 35 రూపాయలు ఇవ్వండి. మరి ఇవ్వండి, కాంగ్రెస్ రావాలి, మార్పు కావాలి సార్. రైతులు అంటున్నారు కరెంట్ వత్తలేదు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. 24 గంటలు 24 గంటలు ఇస్తే ఏం మార్పు వస్తుంది సార్? కొనుగోలు కేంద్రాలు పెట్టలేరు సార్, మరి కాంగ్రెస్ రావాలి మార్పు కావాలన్నారు కదా. కొనుగోలు కేంద్రాలు మరి మళ్ళీ 7,670 249 పెడితే ఏముంటుంది దాంట్లో సార్? మరి ధన సేకరణ చేస్తలేరు సార్. వాళ్ళు ధన సేకరణ చేస్తారు, అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు నోట్స్ మీదికి. రాహుల్ గాంధీకి 1000 కోట్లు పంపించడం. ఈ బీజేపీ వాళ్ళు అంటారు ఆయన మహేష్ రెడ్డి, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు. నేనన్న ఈ మహేష్ రెడ్డి అన్నాడు ఏంది బీజేపీ అయినా అని మొత్తం లెంకిన. ఈ పైసలు ఎక్కడి నుంచి పోయి ఉంటాయి, ఎట్లా పోయి ఉంటాయి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దగ్గరుండి జిల్లా మంత్రులు వాళ్ళు తలా 1-2% తీసుకొని రైస్ మిల్లర్స్ దగ్గర, మా జిల్లాలో కూడా రైస్ మిల్లర్ అసోసియేషన్ అన్నారట. ఏంటంటే వీళ్ళ ఇంకో స్కీమ్ ఏంటంటే పాపం వాళ్ళు ఉన్న బియ్యం అమ్ముకున్నారు, దాంట్లో మరి బిడ్డ గదేంది గిదేంది అంటే అయ్యా ఎందుకు మీకు రెండు అక్కడ మీద మిగతా ఇచ్చేస్తాం. వీళ్ళు 1600 కొంటురు. ఇవాళ రైతులకు నష్టం ఎంత అండి? 2198 రూపాయలు 93 రూపాయలు MSP rate ఉంది, రైతులు 1600కు అమ్ముతారు. దయచేసి మీరు మీడియా మిత్రులు యూట్యూబ్ ఛానల్ కానీ మీరు కానీ మా మిత్రులందరూ మన జిల్లాలో ఉన్న మీడియా మిత్రులను అడగండి. టెన్షన్లు అయిపోయి అరో రైతు కేంద్రాలు పెట్టలేరు, ఈయన కొనలేడు, ఈయన దగ్గర పైసలు లేవట, ఆయనే లంకె బిందెలు అని చెప్పిడు, లంకె బిందెలు లేవని తెలుసుకున్నాడు కాబట్టి మమ్మల్ని పరేషాన్ చేస్తుండని చెప్పి వాళ్ళు ఆగమైపోయి వాళ్ళు అది చేస్తూ ఉన్నారు సార్. అసలు కాంగ్రెస్ హస్తం అంటే అవినీతి నేస్తం, కాంగ్రెస్ అవినీతి, కరప్షన్, రెండు అవినీతి. Father of the corruption party Congress party sir. వాళ్ళు పొద్దున్న లేస్తే మమ్మల్ని అంటారు సార్, ఎంఆర్ఓలను వదులుతలేరు, ఏసీబీలను వదులుతలేరు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 83 మంది కానిస్టేబుల్ సార్. వాళ్ళ కానిస్టేబుల్ పిల్లలు ఏం కావాలి? ఇప్పుడు చరిత్రలో ఇండియాలో ఎక్కడ కాలే, ఏమైనా మాట్లాడితే నోటీసులు. అదేవిధంగా జలయజ్ఞం పేరు మీద భూదందాలు, భూ కబ్జాలు, ఇదే కాకుండా ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ లెక్క గతంలో వచ్చిన జీవోలన్నీ ఆపేయండి. 123 రోజుల్లో ఇప్పటి వరకు ఒక్క ఇల్లు పర్మిషన్ కానీ 400 గజాల నుంచి 400 ఎకరాల దాకా ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. అందరు పోయి కప్పం చెల్లించుకుంటే కాంగ్రెస్కు అప్పుడు కానీ పర్మిషన్లు బయటకు రావు. ఎందుకంటే మరి 26 రాష్ట్రాలను పోషించాలా, వీరు ఉన్నదే 3 రాష్ట్రాలల్లో, అవి చిన్న రాష్ట్రాలు. ఉత్తరప్రదేశ్కి పంపాలా, రాహుల్ గాంధీకి పంపాలా, ప్రియాంక గాంధీకి పంపాలా, ఇందిరాగాంధీ పాత చుట్టాలకు పంపాలా, జవహర్లాల్ మన్మరాళ్ళకు పంపాలా, ముని మన్మరాళ్ళకు పంపాలా, ఏడికించి పంపాలా? ఒక్కోడైనా మళ్ళీ ఉన్నారు వీళ్ళు ఇటు గుంజుడు అటు గుంజుడు, పొంగులేటి అటు గుంజుడు, కోమటిరెడ్డి ఇటు గుంజుడు, ఈయన ఇటు గుంజుడు. కాంగ్రెస్ అంటేనే కొట్లాట పంచాయతీలు. పాపం కొత్తగా ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొడుకు మీద నిన్న స్మగ్లింగ్ కేసు, అది మనీ లాండరింగు, వాచులకు పైనకు డబ్బులు పంపించిందని అది మళ్ళీ ఆడు తాళం వేసి పెట్టిర్రు. మళ్ళీ ఏక్నాథ్ షిండేలు ఎవడైతాడో తెలియదు. ఇది కాంగ్రెస్ పరిస్థితి ఈ రాష్ట్రంలో. మేమేమంటున్నామంటే మీకు దమ్ముంటే ఇదంతా పక్కన పెట్టండి. కక్ష సాధింపు రాజకీయాలు, జైళ్ళల్లో పెట్టుడు, ఐఏఎస్లు బెదిరిపోతురు, ఐపీఎస్లు బెదిరిపోతురు. అయ్యో ఇయ్యాల ఈ బంతికి ఇంత స్పీడ్తో కొడితే మళ్ళీ అంతే స్పీడ్తో వాపస్ వస్తుంది. ఇయ్యాల మేము వీళ్ళని చేస్తే రేపు మళ్ళీ మమ్మల్ని వేరే వాళ్ళు చేస్తారు. వీళ్ళే ఉంటారా పర్మనెంట్గా? రాజ్యాలే కూలిపోయినాయండి మీడియా మిత్రులారా. అరే ఇందిరాగాంధీ లాంటి వాళ్ళే పడిపోయారు సార్, ఎన్టీ రామారావు కూడా పడిపోయారు సార్, చంద్రబాబు 20 విజన్ 2020 అన్నాడు, పత్త లేకుండా పోయింది సార్, ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది పాపం. అట్లాంటిది వీళ్ళే పర్మనెంట్ ఉంటారా, పర్మనెంట్ పాలిస్తారా? కాబట్టి నేను ఏమంటున్నానంటే ఇప్పటికన్నా దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, ఈ రైతుల పాలిట ఈ రేవంత్ రెడ్డి గారు రాబందువులు కాకండి సార్, చేతనైతే సాయం చేయండి సార్. ఈ 6 పథకాలు మేము అమలు చేసినామంటారు. ఈ ఉద్దెర పథకాలు నరసింహరావు గారు U3 ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి U3, అగో ఇదేంది భయ అంటావా? ఉద్దెర ముఖ్యమంత్రి పథకాలు పెడతాడు, పైసలు ఏముండయి, అవే బస్సులు, అవే టైర్లు, అవే ఆయిలు, బస్సులు ఒక్కటి పెరగలే, కొట్టుకొని చంపుకొని ఆడోళ్ళు సిక్కలు పట్టి గుంజుకున్నాడు, మొగోళ్ళు కింద ఆటోలలో పోవు, వాళ్ళ ఆటోలో పరేషన్.
ఈ బస్సులకు ఏమి ఇచ్చినంటే ఆర్టీసీ కార్పొరేషన్ ఏం లేదు. ఏమి ఇచ్చినావు నువ్వు అంటే నేను మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయించా, ఇంతకుముందు ప్రయాణమే జరగలేదు. ఇక మేము ఎందరో మా భార్యలు ఎక్కడి నుంచి ఎక్కడ ఓనం లేరు. ఇది మాట. ఇంకోటి, ఏ రాజ్యంలోనైతే స్త్రీలు అగౌరవపరుస్తారో, ఏ రాజ్యంలోనైతే స్త్రీలు దుఃఖంతో ఉంటారో ఆ రాజ్యం నిలబడది. మా మహిళా అక్క చెల్లెలకు తులం బంగారం ఇస్తా ఉన్నావు, ఇచ్చినవా? ఈ 1450 కోట్లు దోసుకున్న ఇక్కడ పెట్టేస్తే ఇక్కడిక్కడ వంచుకోవచ్చు కదా. దేశమంత ఎందుకు కాంగ్రెస్కు? మా తెలంగాణలో ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇవ్వచ్చు కదా. ఉద్దెర యూత్రి ముఖ్యమంత్రి ఎప్పుడు మర్చిపోయినా మధ్యలోనే గట్టు తీసుకుపోయింది ఈయన నన్ను. ఉద్దెర ముఖ్యమంత్రి అంటే పతక పైసలు ఉండయి, లైక్ బస్సు. నా 353 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే గ్యాసు నాదే అంటాడు, గ్యాస్ ఇచ్చినట్టు ఉద్దేరా. మా విలేకరులు అందరూ నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలా, ఒక నెల జీతం బీకింది మీది. నెంబర్ ప్లేట్ టీఎస్ బదులు టీజీ బదులు టీఎస్. ఆయనదేం పోతాయా, మంది మంది నెత్తి మంగళైన కత్తి. నెంబర్ ప్లేట్లు మీ రాసేటోడు పెయింటర్. దాంట్లో కూడా జిల్లా మంత్రుల కమిషన్. నిజామాబాద్ జిల్లా మొత్తం సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో నెంబర్ ప్లేట్లు మార్చుకోవాలి ఒకటే దగ్గర. అది ఉద్దెర లేదు సార్, అది ఇది అంత భయంకు చేసుకుంటారు. మళ్ళీ పోలీసు వాళ్ళు ఆపి ట్రాఫిక్ రూల్ ఎత్తురు కదా. నా బండ్లు 4 సార్లు ఆపిరు. ఆడ జిల్లాల మంత్రులు ఏం చేస్తున్నారంటే పలానా నరసింహరావు, పలానా మహేందర్, పలానా ఎల్లయ్య, పుల్లయ్య దుకాణంలోనే మార్చుకోవాలా, అక్కడ పోయి మార్చుకుంటారు. దాంట్లో వాళ్ళ కమిషన్. అది ఉద్దర పథకమే. నేను మెట్రో మారుస్తా, నేను ఫార్మాసిటికల్ ఎత్తేస్తా, రీజనల్ రింగ్ రోడ్ను మారుస్తా అన్నాడు. అందరు పోయిరు, నమస్తే సార్, నమస్తే నమస్తే సార్, నమస్తే సార్, నమస్తే నమస్తే అనగానే మళ్ళీ యథావిధిగా ఉంటాయి. యూటర్న్ ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి. ఏం జరుగుతుందో మాకు తెలియదు, ప్రభుత్వంలో ఐఏఎస్లకు తెలియదు, సిఎస్కి తెలియదు, కోమటిరెడ్డికి తెలియదు, ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదు. అక్కడ మాత్రం OK news, CK news, YouTube news, ABN, CBN, NTV ఇవన్నిటికీ లీకులు వస్తారు. నేను అక్కడ సిఎస్ సార్ మాకేం తెలియదు సార్, అక్కడి నుంచి వస్తాయి. అద్దీసీలు జీవో తయారు చేస్తారు. ఇది లీక్. U3 ముఖ్యమంత్రి, ఉద్దెర ముఖ్యమంత్రి, యూటర్న్ ముఖ్యమంత్రి, యూట్యూబ్ ముఖ్యమంత్రి. నేనేమంటలే వారిని, నేనేమంటా అయ్యా రేవంత్ రెడ్డి గారు.